మద్యం మత్తులో తల్వార్లతో ఓ మందుబాబు వీరంగం సృష్టించాడు. Hyderabad లోని బడాగల్లీలో ఠాకూర్ బజరంగ్ సింగ్ అనే వ్యక్తి తల్వార్లతో దాడికి పాల్పడ్డాడు. తన ఇంటి ముందు సందీప్ సింగ్, విశాల్ సింగ్ వాదనకు దిగుతుండటంతో ఇంట్లో నుంచి బయటకొచ్చాడు బజరంగ్ సింగ్. వచ్చి రావడంతోనే తల్వార్లతో వీరంగం చేశారు. కుటుంబ సభ్యులు వారించినా బజరంగ్ సింగ్ వినలేదు. సందీప్ సింగ్, విశాల్ సింగ్లపై తల్వార్లతో దాడి చేశాడు. ఈ దాడిలో సందీప్ సింగ్ కుడి కంటికి, రాహుల్ యాదవ్ ఎడమ కంటికి గాయాలయ్యాయి. దీంతో భయకంపితులైన జనం పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన బడాగల్లీకి చేరుకున్న పోలీసులు ఠాకూర్ బజరంగ్ సింగ్ ని అరెస్ట్ చేశారు. అతని నుంచి రెండు తల్వార్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై మూడు వందల ఏడు ఐపీసీ సెక్షన్తో పాటు ఆర్మ్స్ యాక్ట్ కింద పోలీసులు నమోదు చేశారు.
వీళ్ళు వచ్చినప్పుడు మీరు గొడవ ఎందుకు పడుతున్నారు, మీరు ఎందుకు తిట్టుకుంటున్నారు అని చెప్పేసి ఈయన ఇన్వాల్వ్ అయ్యిండు. ఇన్వాల్వ్ అయ్యేసరికి ఈ సందీప్ సింగ్ అనే అతను, విశాల్ సింగ్ అతను, మీకు నీకెందుకు, మా దాంట్లో నువ్వెందుకు, మేము ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నాం, నువ్వు వెళ్ళిపో అంటే, నేను ఇక్కడ ఒక పార్టీకి నేను ప్రెసిడెంట్ను, నేను చెప్పింది మీరు ఎందుకు వింటలేరు అని చెప్పేసి వాళ్ళతో బయట చేసుకున్నాడు. ఇతను బయట చేసుకున్న తర్వాత వాళ్ళు ఎంత నువ్వెవరు మాకు చెప్పడానికి అని చెప్పేసి వాళ్ళు కూడా ఈయనతో బయట చేసుకొని మాట మాట మాట్లాడుతుంటే ఇతని ఇంట్లోకి వెళ్ళి రెండు జంబేలు తీసుకొని వచ్చేసి వాళ్ళ వాళ్ళ అంటే ఈ సందీప్ సింగ్ను వీళ్ళను అక్కడ జమ అయ్యే వాళ్ళను అందరినీ వాళ్ళ అతనికి ఇష్టం వచ్చినట్టు ఆ జంబియా చూపించుకుంటూ వాళ్ళని భయపెట్టుకుంటూ వాళ్ళను తిట్టిండు. సందీప్ సింగ్కు రైట్ ఐకు దెబ్బ తగిలింది. వాళ్ళని నేను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసి వాళ్ళని హాస్పిటల్ ఓజే పంపించేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోని కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.